కలియుగ దైవం తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డూను అపవిత్రం చేసిన జగన్కు ప్రజలు తగిన బుద్ధి చెప్పారని అనంతపురం టీడీపీ నాయకులు నలుబోలు రాయల్ మధు అన్నారు. లడ్డూలో కల్తీ నిజం కావడంతో ఇవాళ రామ్నగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేయించారు. ఆలయ శుద్ధిపరిచారు. ఈ సందర్భంగా నలబోలు రాయల్ మధు మాట్లాడారు. గత వైసీపీ ప్రభుత్వంలో హిందూ మతాన్ని కించపరుస్తూ జగన్ ప్రభుత్వం అరాచకాలు సృష్టించిందన్నారు. భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా తిరుమల కొండపై అన్యమత ప్రచారాలు చేయిస్తూ ఇబ్బందులు పెట్టారని మండిపడ్డారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి జగన్కు బుద్ధి వచ్చేలా ఓటమి రుచి చూపించారన్నారు. సొంత మనుషులకు హిందుత్వాన్ని వ్యతిరేకించే వారికి తిరుమలలో పదవులిచ్చి అపవిత్రం చేశారని మండిపడ్డారు. జగన్ జైలుకు వెళ్లే రోజులు దగ్గరలోనే ఉన్నాయన్నారు రాయల్ మధు.
ఈ దేవస్థానం ముందు శుద్ధి చేసి ప్రెస్ దగ్గర రావడం ప్రధాన కారణం ఏమంటే, ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ ఆదేశాల ప్రకారము అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గౌరవనీయులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి సూచన మేరకు మీ ముందు రావడం జరిగింది. విషయం ఏమంటే, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమలలోని లడ్డు కల్తీ అయింది. మామూలుగా ఆ లడ్డుని ఆవు నెయ్యితో చేస్తారు. అలా కాకుండా గత వైఎస్ఆర్ ప్రభుత్వం కమిషన్ల కోసము, ధన వ్యామోహం కోసము పవిత్రమైన లడ్డుని సింథటిక్ భక్తుల యొక్క ఆరోగ్యాలతో ఆటలాడుకున్నారు, హిందూ మనోభావాలతో ఆటలాడుకున్నారు. ఇదే కాకుండా గతంలో మనం చూసాం, వెంకటేశ్వర స్వామి తిరుమలలో ఉన్నది వెంకటేశ్వర స్వామి కాదు, ఒక నల్ల బండరాయి అన్నటువంటి తిరుపతి మాజీ ఎమ్మెల్యే కరుణాకర్ని చైర్మన్ చేసి తిరుపతిని భ్రష్టు పట్టించారు. అంతేకాకుండా తన చిన్నాయన వైవి సుబ్బారెడ్డిని తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ చేసి అక్కడ భక్తులకు సౌకర్యాలు కల్పించే రేట్ల విషయంలో అయితేనేమి, సౌకర్యాల విషయాలు అయితేనేమి, అన్ని విషయాల్లో తిరుపతిని భ్రష్టు పట్టించి భక్తులు హిందువులు ఎవరు అక్కడ రాకోకుండా తిరుమలని మూసివేయాలని ఒక సంకల్పంతో గత పాలకులు పాలన చేశారు. జగన్మోహన్ గారి పిన్నమ్మ గారు బ్రహ్మోత్సవాలప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పు కాళ్ళతో గుళ్ళో ప్రవేశించడమే కాకుండా అక్కడ అందరూ మామూలుగా స్లోగన్ ఇస్తా ఉంటారు, గోవింద గోవింద వెంకటేశ్వర గోవింద శ్రీనివాస గోవింద అనే శ్లోకాలు మనం విన్నాము. కానీ ఆ రోజు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పిన్నమ్మ వైవి సుబ్బారెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ సతీమణి జగన్మోహన్ గోవింద జగన్మోహన్ గోవింద అంటూ ప్రజలకు తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు. అంతేకాకుండా తిరుమల దేవస్థానానికి బ్రహ్మోత్సవాలకు భార్యాభర్తలు రావడము ఆనవాయితీ. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే వచ్చి పట్టు వస్త్రాలు సమర్పించేవారు. వారి కుటుంబానికి, జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి కానీ, వారి భార్య సతీమణి భారతి గారు కానీ వెంకటేశ్వర స్వామి అంటే ద్వేషము, హిందూ మతం అంటే ద్వేషమని.
తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క సెట్టింగ్ వారి తాడేపల్లి కుటుంబంలో వారి నివాసం ఏర్పాటు చేసుకొని దేవుడే వాటికి వచ్చారన్న భ్రమలో అక్కడ వాళ్ళు పూజా కర్మలు చేస్తారు. తీర్థ ప్రసాదాలు ఇస్తే తీసుకొని తినుకోకుండా, తీర్థం ఇస్తే తల నెత్తిన చల్లుకొని నాటకాలు ఆడతారు. గతంలో మన రాష్ట్రంలో శవ రాజకీయాలు చూసాం, కుల రాజకీయాలు చూసాం, హత్యా రాజకీయాలు చేశాము. కానీ కొత్తగా ఇక్కడ మత రాజకీయాలు చేయాలని వైఎస్ఆర్ పార్టీ పనిచేస్తా ఉంది. ఈ రాష్ట్రంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్లు అందరూ బాయి బాయి అనుకుంటే అందరూ కలిసిమెలిసి ఉంటాం మేము. అంతేకాకుండా ఎవరు మతాన్ని వాళ్ళు ప్రేమిస్తారు, ఇతర మతాన్ని గౌరవిస్తారు. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు హిందూ మతం మీద ద్వేషం పెట్టుకున్నట్టున్నాడు. హిందువులు జగన్మోహన్ రెడ్డి గారి చాలా కోపంగా ఉంది. ఆయనతో పెట్టుకున్న వాళ్ళు చాలా మంది కాలగర్భంలో కలిసిపోయారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి భవిష్యత్తులో ఏమవుతుందో ఆ వెంకటేశ్వర స్వామి గారు శిక్షిస్తారో తెలుస్తుంది. వెంకటేశ్వర స్వామికి రక్ష లేదు, భక్తులకు రక్ష లేదు. కాబట్టి వెంకటేశ్వర స్వామికి గురు చెప్తున్నాము, స్వామి వెంకటేశ్వర స్వామి, నీకు నువ్వు రక్షించుకొని మా హిందూ సమాజాన్ని మేల్కొనిచ్చి మా యొక్క తిరుమల భక్తులని ఆదుకోవాలని కోరుతున్నాము. గోవిందా గోవిందా, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
కలియుగ వైకుంఠ స్వామి అయినటువంటి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదం లడ్డూను అపవిత్రం చేశారని చెప్పేసి గతంలోనే తెలుగుదేశం పార్టీ మా అధినాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపితే అటువంటిదంతా ఏమీ లేదు, ఆవులు అవేంటివో తినింటాయి కాబట్టి ఆ విధంగా నూనె వచ్చింది అనేటువంటి పద్ధతుల్లో మాట్లాడినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క డొల్లతనం అనేది ఇవాళ Central Bureau of India Investigation of India CBI, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసు శాఖ వారు కూడా నెల్లూరుకు మరి సిట్టు యొక్క దర్యాప్తును కూడా అందజేయడం జరిగింది. అందులో నిజాలు అనేటివన్నీ కూడా బయటపడ్డాయి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అంతా ఈ అపవిత్రమైనటువంటి లడ్డు విషయం మీద మాట్లాడుకుంటూ ఉంటే వైఎస్ఆర్సిపి పార్టీ వాళ్ళు ప్రధానంగా అందులో భాగస్వామ్యమైనటువంటి వాళ్ళు సోషల్ మీడియాను వాడుకొని వైసీపీ పార్టీ ఎటువంటి తప్పు చేయలేదు, జగన్మోహన్ రెడ్డి అసలే తప్పు చేయలేదు అనేటువంటి పద్ధతుల్లో మాట్లాడడం చూసి హిందూ సమాజము అదేవిధంగా సనాతన ధర్మాన్ని ఆచరించేటువంటి మత పెద్దలందరూ కూడా నివ్వెరబోతున్నారు. ఓవైపు గొడ్డలితో చంపినా కూడా గుండెపోటుగా చిత్రీకరిస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మినారు. మరి తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డులో మేము కల్తీ చేస్తే కూడా కనుక్కోలేనటువంటి కళ్ళు లేని కబోదులు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అనేలాగా మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన యొక్క కల్లిబొల్లి మాటలతో మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ రాష్ట్రం అంతా కూడా చూస్తాంది. జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఏ విధంగా సమాధానం చెప్పాలో ఆ విధంగా సమాధానం చెప్పి 11 స్థానాలు ఇస్తే ఇప్పటికీ బుద్ధి లేకోకుండా ఏవేవో పిచ్చి ప్రేయాలాపనలతో మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా తన అండుకో అనేటువంటి వాళ్ళు వైవి సుబ్బారెడ్డి గారు కానివ్వండి, కరుణాకర్ రెడ్డి గారు కానివ్వండి, ఇవాళ తిరుమలలో మీరు దోచుకున్న ప్రతి రూపాయి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం కక్కిస్తుంది అనేది నిజం. ఇవాళ కల్తీ నెయ్యిని వాడి దాదాపు వందల కోట్ల రూపాయలు మీరు కొల్లగొట్టారు. అందుకనే ఇవాళ మా యువగళం రథసారథి మాన్యశ్రీ మంత్రివర్యులు నారా లోకేష్ అన్న గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ అవినీతి జరిగినా, ఏ వర్గాలకు ప్రజాధనాన్ని లూటీ చేయాలని ప్రయత్నం చేసినా మేమున్నాము అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రజల ముందుకు రావడం, ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్నటువంటి గతంలో జరిగినటువంటి మొన్ననే మీరు కూడా మీ అందరూ కూడా చూశారు. పరకామణిలో ఏం జరిగింది? డబ్బులు దొంగతనం చేసి పోతూ ఉంటే అయ్యా మీ యొక్క సంబంధించినటువంటి శాఖ అధికారులు ఈ విధంగా దొంగతనం చేశారంటే స్వయాన మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి చిన్న తప్పిదం జరిగింది, ఆ చిన్న దొంగతనం దాన్ని పట్టుకో సిగ్గుందా జగన్మోహన్ రెడ్డి నీకు? కనీసం మీ యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో మీకు అర్థమవుతుందా? ఆంధ్రప్రదేశ్ ప్రజలు చీకొట్టినా మీకు బుద్ధి రాలేదా? అందుకనే ఇవాళ అనంతపురం నగరంలో మా ఎమ్మెల్యే గారు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్న గారి ఆదేశాల మేరకు ఇవాళ నగరంలో స్థానిక రామ్నగర్ నందు కలియుగ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వచ్చి ఇక్కడ తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా ఆవు పంచం చల్లి మరి దేవాలయాన్నంతా కూడా శుద్ధి చేయడం జరిగింది. ఈ రాష్ట్రాన్ని శుద్ధి చేసేందుకు కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకుంది. రాబోయేటువంటి రోజుల్లో ఇటువంటి అరాచకాలకు, అకృత్యాలకు దారితీసి దేవుడంటే భయం లేకుండా చేసినటువంటి, దేవుడికి మేము భయపడము అనేటువంటి వ్యక్తులకు తగిన రీతిలో బుద్ధి చెప్తామని చెప్పి.